Hi friends.
Durga's Corner Telugu. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఊల్ తోటి నేను క్రిస్మస్ ట్రీని తయారు చేశానండి. దీన్ని చాలా ఈజీగానే మనం తయారు చేసుకోవచ్చు. ఇలా ముందుగా నేను గ్రీన్ కలర్ ఊల్ తీసుకున్నానండి. ఈ ఊల్ని త్రీ ఫింగర్స్ తోటి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ రోల్ నేను ట్వంటీ ఫైవ్ రోల్స్ చేసుకున్నాను. ఇలా రోల్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగూ త్రీ ఫింగర్స్ తోటి టూ టైమ్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఫోర్ ఫింగర్స్ తోటి ఇలా రోల్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అది కూడా టూ టైమ్స్ తీసుకున్నానండి. అంటే ట్రీ పొడుగుని బట్టి ఇలా మనం ఊల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెన్ను, ఒక కర్రపుల్ల తీసుకున్నానండి. గట్టిగున్న ఏదైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ సువ్వని మనకు ట్రీ ఎంత పొడుగు కావాలో అంత పొడుగున్న ఇలా సువ్వని తీసేసుకోవాలి. ఇలా వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇలాగూ సువ్వని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక సువ్వ స్ట్రైట్గా ఉండే విధంగా లాగి కింద కూడా ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి వీడియోలో, ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. గట్టిగా రోల్ చేసేసుకోవాలి కదలకుండా. ఆ తర్వాత స్ట్రైట్గా ఉండే విధంగా సువ్వను చూసుకొని ఈ రెండు సువ్వల మధ్యలో ఇలా ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ఊల్ని ఈ విధంగా మిడిల్లో పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నాను. ముందు హైట్ తక్కువ ఉన్న ఊల్ని పెట్టేసుకోవాలి, పక్క పక్కనే పెట్టుకోవాలండి. ఆ తర్వాత మిగతా ఊల్ని కూడా పక్క పక్కనే పెట్టేసుకోవాలి. వీడియో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఊళ్ళు మొత్తాన్ని పెట్టేసుకోవాలి. ఇలా ఊళ్ళు మొత్తం పెట్టుకున్న తర్వాత సరిగ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం తీసుకున్నటువంటి ఈ ఈ కర్రపుల్ల నుండి ఒకటి రైట్ సైడ్ ఒకటి రాంగ్ సైడ్ ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గట్టిగా రోల్ చేసేసుకోవాలి. అలా రోల్ చేసుకున్న తర్వాత వీళ్ళు మనం పెట్టినటువంటి ఈ సువ్వలు పెట్టాం కదా, ఈ పెన్స్ని కర్రపుల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. కింద ఉన్న ఎగస్ట్రా ఉన్న సువ్వను కూడా ఈ విధంగా రోల్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత దువ్వెనతో ఒకసారి ఈ విధంగా మనము సరి చేసుకోవాలి. ఆ తర్వాత ట్రీని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కింద వెడల్పుగా పైన వెడల్పు తక్కువగా ఉండే విధంగా కత్తితోటి ఈ విధంగా ఒకసారి కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక డ్రింక్ గ్లాస్ తీసుకున్నానండి. ఈ డ్రింక్ గ్లాసు హైట్ తక్కువగా ఉండటానికి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ డ్రింక్ గ్లాస్ కాకపోయినా ప్లాస్టిక్ డబ్బా ఏదున్నా అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు సిల్వర్ కలర్ హోమ్ షీట్ తీసుకొని దీనిపైన స్టార్ డ్రా చేసి ఈ విధంగా రెండు స్టార్స్ని కట్ చేసుకొని రెండింటిని ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసిన డబ్బాలో ఇసుక కానీ ముగ్గు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా వెయిట్గా నిలబడటానికి ఇలా నేను ముగ్గేసుకున్నాను. ఆ తర్వాత ధర్మాకోల్ని రౌండ్ షేప్లో కట్ చేసేసి ఈ గ్లాస్లో ఈ విధంగా అంటించేసేసుకున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత ఇందాక మన ట్రీ ఉంది కదండి, ఆ పైన ఇలా స్టార్ని అంటించేసాను. ఆ తర్వాత ఈ ట్రీని కింద గ్లాస్లో ఈ విధంగా పెట్టేసి గ్లూగన్ తోటి ఈ విధంగా అంటించేసుకోవాలి ఊడిపోకుండా ఉండటానికి. ఆ తర్వాత ఇది గోల్డ్ కలర్ గిల్టర్ అండి. ఈ ట్రీకి అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా పెడుతున్నాను. ఇది బాగా డ్రై అయినాక గోల్డ్ కలర్ కనిపిస్తుందండి, అది అప్పుడు బాగుండిద్ది. ఇప్పుడు చూస్తానికి మీకు వైట్ లాగా కనిపిస్తుంది కదా. ఇలా చెట్టు మొత్తానికి అక్కడక్కడ గోల్డ్ కలర్ గిల్టర్ తోటి ఇలా డాట్స్ లా పెట్టేశానండి. కింద బ్రౌన్ కలర్ పెయింటింగ్ వేసాను ట్రీ కింద. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఊల్ తోటి మనం ఈ విధంగా క్రిస్మస్ ట్రీని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.